కలవడం జరుగుతుంది. అందరూ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇంకో 2 నెలల్లో ప్రజాప్రభుత్వం ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించబోతున్నారు. ప్రతి ఒక్క ఇంట్లోనూ చాలా అపూర్వ ఆదరణగా పిలుస్తున్నారు. తప్పకుండా పశ్చిమ నియోజకవర్గమే కాదు, ఎన్టీఆర్ జిల్లా 7 నియోజకవర్గాల్లోనూ అదే పరిస్థితి ఉంది. తప్పకుండా ఉమ్మడి అభ్యర్థులు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలబోతున్నాం. ముఖ్యంగా సుజనా చౌదరి గారు ఇక్కడ భారీ మెజారిటీతో గెలబోతున్నారు.
సార్, ఏ సమస్యలు వచ్చినాయి సార్ మీ పర్యటనలో ఇప్పుడు?
ఇంకొక విషయం, అసలు ఇది కాదు, నిన్న కొంతమంది వ్యక్తులు మా చౌదరి గారిని ఒక కువిమర్శలు చేశారు. వాళ్ళందరూ 10 సంవత్సరాలు ఇక్కడ ఎంపీ కింద ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఒకటే చెబుతున్నాను, నీకు వన్ టౌన్లో ఒక సెంటర్లో వదిలేస్తే నువ్వు మళ్ళీ తిరిగి రాగలవా ఎవరో సహాయం లేకుండా? ఇన్ని 10 సంవత్సరాలు ఎంపీ కింద చేసావు కదా, నువ్వు ఏమి సాధించావు? అదే మా చౌదరి గారు కేంద్ర మంత్రిగా ఉన్న సమయంలో ఎన్నో సంస్థలు, అంతేకాకుండా ఎన్నో వాళ్ళ టిడ్కో ఇల్లు, ఎల్ఈడి లైట్లు, ఇటువంటివన్నీ ఎన్డీఏ ప్రభుత్వంలో మేము సాధించుకున్నాం.
ఫ్లైఓవర్ 1లో డివిజన్ 41లో ఓటర్ మహాశయులందరినీ కలిసి మాకు సైకిల్ గుర్తుకి, కమలం గుర్తుకి జనసేన గ్లాసు సపోర్ట్తో ఉమ్మడి కూటమి అభ్యర్థుల కింద మేము నిల్చుంటున్నాం. అది తెలియపరచడానికి, ఓటర్ మహాశయుల్ని రిక్వెస్ట్ చేయడానికి ఈరోజు అందరినీ కలుస్తానికి వచ్చాం. పాదయాత్ర చేస్తున్నాం.
పార్లమెంట్ అభ్యర్థిగా కేశినేని చిన్ని గారు, మిత్రపక్షాలు బలపరిచినటువంటి అసెంబ్లీ అభ్యర్థి గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సుజనా చౌదరి గారు ఈరోజు మొట్టమొదటి పశ్చిమలోకి వస్తే ఇవాళ ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈరోజు ఖచ్చితంగా వైసీపీ నాయకులకు ఛాలెంజ్ ఇసురుతూ ఉన్నాం. మీకు దమ్ము సత్తా ఉంటే ఈ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో సుజనా చౌదరి గారు గెలవబోతా ఉన్నారు. చిన్ని గారికి అత్యధిక మెజార్టీ రాబోతా ఉన్నది. నేను అడుగుతున్నాను, సుజనా చౌదరి గారి గురించి కేశినేని మా నానికి మాట్లాడేటువంటి నైతిక హక్కే లేదు. తెలుగుదేశం పార్టీలో చౌదరి గారేంటో మాకు తెలుసు. చౌదరి గారు దిగిన దగ్గర నుంచి వెళ్ళేంత వరకు నువ్వు పక్కనున్న పెద్ద మనిషివి. ఆయన తీసుకెళ్ళి నీకు బీఫారం ఇప్పించినటువంటి వ్యక్తి ఇవాళ ధనవంతుడు అంటున్నారు. 2 సార్లు రాజ్యసభ చేసి కేంద్ర మంత్రిగా చేసి ఇవాళ ఒక పేద వర్గాలు, అట్టడుగు వర్గాలు ఉన్న నియోజకవర్గానికి నేను సేవ చేయాలని ఈరోజు సుజనా చౌదరి గారు వస్తే హృదయపూర్వక.